దేవుడి బిడ్డలారా, ఒక కళ్ళు లేనివాడే యేసు ప్రభును నమ్ముతుంటే నీవు కళ్ళున్నాయి, అన్ని విషయం జ్ఞానం ఉన్నది, ప్రతి ఒక్కటి తెలుసు, కానీ నీవు ఎందుకు నమ్మలేకపోతున్నావు? హల్లెలూయా. ఇంకా ఎందుకు ఇంకా గుడ్డి నమ్మకంలోనే ఉన్నావు నీవు? ఎంతో మంది అధికారి నమ్మి కుటుంబాన్ని బాగు చేసుకు, కుటుంబాన్ని స్వస్థపరుచుకున్నాడు, కుటుంబాన్ని సరి చేసుకున్నాడు. గుడ్డి వారైతే యేసు ప్రభువుకు నమ్మకం ఉంచి తన చూపును పొందుకున్నారు. ఈరోజు ప్రియ దేవుడి బిడ్డలారా, ప్రభు చెప్తున్న మాట ఏంటో తెలుసా? ఎన్నో దినముల నుంచి నువ్వు దేవుడి సన్నిధికి వస్తున్నావేమో, ఎన్నో దినముల నుంచి నువ్వు దేవుడి సన్నిధిలో, ఆయన సన్నిధిలో ఆయన మాటలు వింటున్నామో, ఇంకా నువ్వు ఎందుకు సమయాన్ని వ్యర్థపుచ్చుకుంటున్నావు? సమయాన్ని ఎందుకు లేట్ చేస్తున్నావు? రక్షణ ఎందుకు దూరం చేసుకో? ఒక నమ్మకం లేదా నీగా? ఇంకా నీకు నమ్మకం రావటం లేదా? ఇంకా నువ్వు మనుషుల వైపే చూస్తున్నావా? ఇంకా నీ మనుషుల వైపే నీ ఆలోచన మళ్ళీ ఉన్నదా? ఆయన అంటున్నాడు, నీవు నా మీద నమ్మకం ఉంచు. ఆయన అంటున్నాడు, నువ్వు నా మీద నమ్మకం ఉంచు, రక్షణ పొందుకో, నీకు ఏ ఆపద నీకు రాదు, ఏ కష్టం నీకు రాదు, ఏ శ్రమ నీకు రాదు, ఎటువంటి ఇరుకు సమస్యలు నీకు రావు. హల్లెలూయా.